సీఎం why Jaganmohan Reddy అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు మళ్లీ అందాలంటే సీఎంగా జగన్మోహన్ రెడ్డి, ఎమ్మెల్యేగా బాలినేని శ్రీనివాసరెడ్డిలకు ఓటు వేసి గెలిపించాలని ఇంటింటికి తిరిగి బాలినేని శ్రీనివాసరెడ్డి సతీమణి బాలినేని శచీదేవి ఓటర్లను విజ్ఞప్తి చేస్తున్నారు. మహిళలతో మమేకం స్త్రీ శక్తితో శచీదేవి కార్యక్రమం యాభైవ డివిజన్ వెంకటేశ్వర కాలనీలో నిర్వహించారు. ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలు అభివృద్ధి గురించి ప్రజలకు వివరించారు. స్థానిక ప్రజలు బాలినేని శచీదేవికి బ్రహ్మరథం పట్టారు. వెంకటేశ్వర కాలనీకి చెందిన రజక నాయకులు ఎన్నో ఏళ్లుగా తెలుగుదేశం పార్టీలో మల్లెల కొండయ్య కుటుంబం బాలినేని శచీదేవి సమక్షంలో వైసీపీలో చేరారు. ఈ సందర్భంగా డివిజన్లోని లబ్ధిదారులు మాట్లాడుతూ గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం బాగుందని, మాకు నేరుగా ఇంటికే సంక్షేమ పథకాలు వస్తున్నాయని అన్నారు. గత ప్రభుత్వంలో పింఛన్ కావాలంటే ఎక్కడెక్కడో తిరిగే వాళ్ళమని, ఈ ప్రభుత్వంలో నేరుగా ఇంటికి వచ్చి వాలంటీర్లు అందిస్తున్నారని అన్నారు. మళ్లీ జగన్మోహన్ రెడ్డి, బాలినేని శ్రీనివాసరెడ్డిలను గెలిపించుకుంటామని అన్నారు. కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షుడు సురేష్, కార్పొరేటర్లు అంబటి రాంబాబు, వెన్నపూస శోభారాణి, గోలి లక్ష్మీ కోటేశ్వరమ్మ, డివిజన్ ఇన్ఛార్జ్ ప్రసాద్ రెడ్డి, కొండలు, తోటపల్లి రవి, దుర్గా, అజయ్, శేషమ్మ, కండేరాములు, ఓబుల్ రెడ్డి, మారుతి, రంగారెడ్డి, సుబ్బులు, జిల్లా మహిళా అధ్యక్షురాలు తమ్మినేని మాధవి, నగర అధ్యక్షుడు సువర్ణ, లీలా, మరియమ్మ, బెల్లంకొండ అశోక్, రమణ, శ్రీదేవి, బడుగు ఇందిర, మాధవి, జ్యోతి, వెంకటరత్నం తదితరులు పాల్గొన్నారు.
అటు చూడు, అటు చూడు.
మేము
అమ్మా నువ్వు కూడా బాగా నుంచో, ఇబ్బందే లేదు, ఇబ్బందే లేదు.
చాలా మారినాం అందరం, మారి మేము చేస్తున్నాం అన్న. ఇప్పుడు నుండి కారు ఇంటికి పోయి అన్నం తిని వచ్చినా నేను.
అయిపోయా. ఫోటోది శాలువా తీసి
వాసన్న నాయకత్వం, వర్ధిల్లాలి వాసన్న నాయకత్వం, లాలి ప్రణీత్ బాబు నాయకత్వం, వర్ధిల్లాలి ప్రణీత్ బాబు నాయకత్వం, వర్ధిల్లాలి జగనన్న నాయకత్వం.
నాయకత్వం
మీరెదుగో మా తల్లి అన్న వాసన అంటే మాకు భలే మంచితనం. మంచిగా ఇంటికి వెళ్తే కాఫీ పెట్టి టీ ఇస్తా.
అటు చూడు, అటు చూడు, మనం అటు చూడయ్యా. ఎందుకు భయపెట్టాను? నేనేమన్నాను? అటు చూడమ్మా, బా, నీ మొహమే చూడలేదు.
వాసన్నకి ఓట్లేసి గెలిపించాలా? ఏంది ఏం మాట్లాడట్లా? చదువుకుంటున్నావా?
అమ్మఒడి వచ్చిందా? నాయకత్వం, నాయకత్వం, జై జగన్.
మీ ఇంట్లో వాళ్ళు తట్టుకోలేవా?
జై జగన్, జై జగన్, జై జగన్.
ఇది ప్రోగ్రామ్, అందుకే నేను లేడీస్
ఏందమ్మా?
ఇది ప్రోగ్రామ్, అందుకే నేను లేడీస్.
ఒక్క నిమిషం బాబు.
గౌరవనీయులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి సతీమణి శ్రీమతి శశిదేవమ్మ గారు స్త్రీలతో మమేకం, స్త్రీ శక్తితో మహిళా మహిళా శక్తి అనే కార్యక్రమాన్ని మరి తలపెట్టారు యాభై డివిజన్లో. మరి దిగ్విజయంగా ఇవాటికి ఎనిమిదో రోజు యాభై డివిజన్లో మరి ఆమెని ప్రజలందరూ కూడాను, మహిళలు, ప్రజలు, యువకులు, నాయకులు అందరూ కూడాను పార్టీలతో సంబంధం లేకుండా పార్టీలకు అతీతంగా మరి ఆమెకి స్వాగత సుమాంగళ్ళు పలుకుతూ, హారతులు ఇస్తూ, ఆమెను పూలలో పూలతో నడిపిస్తూ మరి అంత స్వా ఘన స్వాగతం పలుకుతున్నారు. మరి రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ వాసన్న గారు మెజారిటీ చాలా సులువుగా సునాయాసంగా ఆయన గెలుస్తారని ఈ యొక్క క్యాంపెయిన్ చూస్తే అర్థమవుతుంది.
ఈరోజుతో మూడో రోజు వెంకటేశ్వర కాలనీలో శశమ్మ గారు ప్రోగ్రాము, ఎలక్షన్ ప్రోగ్రాం చేస్తున్నారు. అడుగడుగున ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏంటంటే వాసన్న ఇరవై ఐదు వేల పట్టాలు తీసుకుని వచ్చిన సందర్భంగా ఎంతోమంది, ఇది మాది వెంకటేశ్వర కాలనీ ఒక స్లమ్ము, దీంట్లో ఎంతోమంది అర్హులై ఉండి పట్టాలు పొంది ఉండటము, అనేక పథకాలు అందుకొని ఉండటంతో ప్రజలు చాలా హర్షంతో ఆ అమ్మకి హారతులతో బ్రహ్మరథం పడుతున్నారు. మేమందరం చాలా ఎంతో హ్యాపీగానే ఈ ప్రోగ్రాం చేస్తున్నాము. ఈ రోజుతో వెంకటేశ్వర కాలనీ పూర్తయి రేపు నేతాజీ కాలనీలో మళ్ళీ ఒక కార్యక్రమం కొనసాగుతుంది. మేమందరం కూడా వాసన్న వాసన్న కుటుంబానికి మేమందరం కూడా రుణపడి ఉండి ప్రతి ఒక్క బీసీ మహిళగా నేను చెప్తున్నాను, ప్రతి ఒక్క బీసీ అంటే వెనకబడిన తరగతులు కదా, ప్రతి ఒక్కరూ కూడా ఒక బాలినేని కుటుంబాన్ని మనం నిలబెట్టుకోవాలంటే పార్టీలకి అన్ని అతీతంగా కూడా ఒక ఫ్యాన్ గుర్తుకు ఓటేసి.
నా మనవాళ్ళకి కాలేజీ ఫీజులు అన్నీ పడ్డాయి, నాకు పింఛను వస్తుంది. మా వాసు ప్రభుత్వం బాగుంది, జగన్ ప్రభుత్వం బాగుంది. మేము జగన్నే గెలిపించుకోవాలా, వాసునే గెలిపించుకోవాలనుకుంటున్నామయ్యా.
మాకు ఇప్పుడు జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మాకు తెల్లవారే వరకే ఇంటికి పింఛను వస్తుంది. అంతకుముందు మున్సిపల్ ఆఫీస్కో లేకపోతే ఎంఆర్ ఆఫీస్కో లేకపోతే పోస్ట్ ఆఫీస్కో లేకపోతే అక్కడికే వెళ్ళి ఎన్ని మూడు రోజులు నాలుగు రోజులు ఇబ్బంది పడేవాళ్ళమి. పింఛను ఇంటికి తెల్లారే వరకు వస్తుంది, స్టోరీ ఇంటికే వస్తుంది. నాకు ఆరోగ్యం బాగలేకపోయినా కూడా బొంకులో ఉన్నా కూడా బొంకులో వచ్చి ఫోటో తీసుకుని పింఛను ఇచ్చి వెళ్ళారు. మా మా అబ్బాయి స్కాలర్షిప్ పడుతుంది, పద్దెనిమిది వేలు వస్తున్నాయి. మాకు అన్ని పథకాలు వస్తున్నాయి. జగన్ గారు పట్టాలు ఇచ్చాడు. వాసు గారి ఇంటికి వెళ్తే ఏ ఈ పరిస్థితి బాగలేదయ్య అంటే ఆయన ఎన్నో సహాయాలు చేస్తాడు. ఎవరు కంటి నీళ్ళు పెట్టినా ఆయన అసలు ఓర్చుకోలేడు. ఆయన ఆయన గెలవాలి, జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలి అని మేము కోరు.